ఉన్నావా అక్క? చెప్పరా, వస్తున్నా. చెప్పమ్మా, ఏమైందిరా? ఏంద్రా కవిత, ఇట్లొచ్చినావు? ఏం లేదక్క, కొంచెం కూర వేయవా? మీ మరిది, నేను టమాటా పప్పు వండినా కానీ అయినా తినడంట ఇయ్యాల. పప్పు నచ్చుతలేదంట. ఇంకా నువ్వేమన్నా వండితే వేస్తావేమో అని వచ్చినాక కొంచెమే. కూరనా? చికెన్ వండినరా, మరి తింటాడా? పట్టక్క. Thanks అక్క. ఏడికక్క బాగా రెడీ అయిపోతున్నావు? కోతలే, ఇంట్లోనే ఉంటున్నరా. అవునా, నువ్వు చాలా బాగుంటావు తెలుసా అక్క. నేను ఎప్పుడో చెప్దాం అనుకున్నా, అంటే వచ్చినప్పుడల్లా చెప్తుందని అనుకుంటావేమో అని చెప్తున్నా అక్క. నువ్వు చూడ్డానికి ఎంత బాగుంటావు, బావని ఎట్లా చేసుకున్నావేమో, నిజంగా నాకైతే అస్సలు నచ్చదు. అవునా, అందరు అట్లనే అంటారు, కానీ ఏం చేస్తాం ఇక, అప్పుడు ఆ టైంలో వచ్చిండిగా చేసుకున్నా. ఇంత తెలివి ఉంటే అసలు చేసుకోకనే పోతుంటిరా తెలుసా మీ బావని. ఏం లేదక్క, కొంచెం చాకుపత్తి ఇయ్యవా, అయిపోయింది. నేను సాయంత్రం తెచ్చుకున్నాక ఇస్తుంది. ఏ ఎందుకక్క డబ్బు ఇచ్చేస్తున్నావు? మా అక్క ఎంత మంచిదో. చక్కెర కూడా ఇయ్యవా కొంచెం మా చేతిని? నేను మీ మరిది దేయంగానే పంపిస్తక్క, ఏమనుకోకు, సరేనా? ఏ పర్లేదురా, తీసుకో, ఉన్నాయి, తెచ్చిండు బావ నిన్ననే అన్నీ తెచ్చిండు సౌదలు. తీసుకోవో, నీ దగ్గర ఉన్నప్పుడే ఇయ్యి, సరేనా? సరే అక్క, పొయ్యొస్తా. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ పిచ్చి మొహంది, జర్ర మంచిగా ఉన్నావంటే చాలు అన్నీ ఇచ్చేస్తుంది. పాపం ఎట్లా బతుకుతుందో ఏమో.